కార్యక్రమంలో పాల్గొని ఈ పాల్గొన్న ఫొటోస్ మీరు పెట్టి అప్లై చేస్తారంటే మీకు అవకాశాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుకొచ్చి బాధ్యతగా తీసుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంత ఉందని తెలియజేసుకుంటూ, మరి ఎండగొడుతుంది, సమయం చాలా అయిపోయింది, చెప్పాలి అంటే చాలా ఉంటుంది. కానీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కింద చేసిన యువ నాయకుడు అభిషేక్ గారికి, మరి అదే రకంగా సత్తన్న గారికి, పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి మంగమ్మ గారికి, మిత్రుడు హైదరాబాద్ ఎంపీపీ ఎక్స్ దంగాజన్న గారికి, అదే రకంగా ఎక్స్ జెడ్పీటీసీ ఇన్ఛార్జ్ దాస్ గారికి, లోకల్ కౌన్సిలర్ దంగా దర్శన్ కృషిమోహన్ రెడ్డి గారికి, అదే రకంగా కోఆప్షన్ మన కుతుబ్ అలీ గారికి, రాజశేఖర్ గారికి, యువ నాయకుడు గుడ్డ అర్జున్ గారికి, లోహితన్న గారికి.
జై బాపు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులు మేతరి అనురాధ దర్శన్ గారికి, మరి ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మల్రెడ్డి అభిషేక్ రెడ్డి గారికి, మరి దీనికి ఈ మున్సిపాలిటీకి ఇన్ఛార్జి మా మిత్రుడు.
ఒక సూచన ఏం చేసిందంటే, ఎప్పుడైతే మన పార్లమెంట్లో మన అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా గారు ఏదైతే భారత రాజ్యాంగంలో రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మన కాంగ్రెస్ నాయకులు జై భీమ్ జై భీమ్ అనే నినాదాలు తీస్తుంటే, ఒక పక్కన అమిత్ షా గారు లేచి జై భీమ్ అనే నినాదాలు తీసే బదులు జై శ్రీరామ్ అని అన్నారు. దేవుడితో సమానమైన జై భీమ్ అనే నినాదం మేము ఖచ్చితంగా తీస్తామనేది ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. అదే కాకుండా ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎలాగైతే ఒక చేతిలో ఇది పట్టుకొని నడుచుకుంటూ తీసుకెళ్లి దీని ప్రాముఖ్యత ఎంతైతే చాటుతున్నారో, మన అసెంబ్లీలో మన పార్లమెంట్లో కూడా ఒకవైపు మనం రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని మన పార్లమెంట్లో ఓటు తీసుకున్న సంగతి మీ అందరికీ తెలిసింది. అంత ప్రాముఖ్యత ఇస్తున్న ఈ భారత రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో కలుపుకునే ప్రయత్నం ఈరోజు బీజేపీ చేస్తుంది. అదే కాకుండా ఈరోజు మన బీసీ కులగణన చేసింది మన రాష్ట్రం ముఖ్య నాయకులు మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకొని పోతే దీన్నే కాపీ పేస్ట్ చేసి ఈరోజు దేశమంతా మేమే చేస్తున్నామని చూపించుకోవడానికి ఈరోజు బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కూడా మనం జనాల మధ్యలోకి తీసుకెళ్లి అసలు బీసీ కులగణన గురించి కానివ్వండి, బడుగు బలహీన వర్గాల గురించి కానివ్వండి, ఈరోజు మన రాష్ట్రానికి ఏదైతే మనం తీసుకోబోతున్నామో మిగతా రాష్ట్రాల్లో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వమే ముందుకు తీసుకొచ్చి ప్రపోజల్ తీసుకొచ్చిందనే మాట అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాం.
ఇదే కాకుండా ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని కూడా మనకి ఏదైతే తుంగలో కలుపుకునే ప్రయత్నం చేస్తున్నారో, మళ్ళీ ఈ బడుగు బలహీన వర్గాలని వెనుకంజలో వేసే కార్యక్రమంలో ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు బీజేపీ వాళ్ళని అడుగుతున్నా, మీకు బడుగు బలహీన వర్గాలు ముందుకు రావడం మీకు నచ్చదా? నచ్చకపోతే చెప్పండి, మీ ప్రకారమే మీ ఇదే దూకుడుతనంలో తీసుకెళ్లి దీన్ని భారత రాజ్యాంగాన్ని మట్టి కరిపించే ప్రయత్నం చేసుకుంటూ అసలు ఏ దానికి కూడా ఏది వెనకాడకుండా మీరు ఈరోజు చేస్తున్నారే, ఇది మీకు తప్పు అనిపించట్లేదా అని ఈరోజు మీ సందర్భంగా అడుగుతున్నాను.